పచ్చని పంటలు ఉండే ఉమ్మడి ప్రకాశం జిల్లా ఉలవపాడు మండలం కరేడు భూములను కూటమి ప్రభుత్వం బలవంతంగా సేకరించాలనుకుంటోంది. సారవంతమైన భూములు ఇచ్చేస్తే మా గతి ఏం కావాలి? మా ప్రాణాలైనా ఇస్తాం కానీ సెంటు భూమి కూడా ఇవ్వబోమని తేల్చి చెప్పాం. ప్రభుత్వం వినిపించుకోకపోగా మాపై ఒత్తిడి తెస్తోంది. దీంతో కొద్ది రోజులుగా మేము ఆందోళన చేపట్టాం. అయినా ప్రభుత్వ పెద్దల వైఖరిలో మార్పు రాలేదు అని కరేడు ప్రాంత రైతులు మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్తో తమ గోడు వెళ్లబోసుకున్నారు. కూటమి సర్కారుకు మీరే గట్టిగా బుద్ధి చెప్పాలంటూ మంగళవారం కరేడు ప్రాంత రైతులు వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ జగన్కు వినతిపత్రం ఇచ్చారు. వారి కష్టాన్ని ఓపికగా విన్న వైఎస్ జగన్ ప్రభుత్వం బలవంతంగా రైతుల వద్ద నుంచి భూములు తీసుకోవడం తగదన్నారు. ఆ ప్రయత్నాన్ని తక్షణమే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. అన్నదాతకు వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ అండగా ఉంటుందని, శత్రువుల తరపున ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని స్పష్టం చేశారు. ఇండోసోల్ సొంత ఖర్చుతో ప్రభుత్వం సేకరించిన భూములను వారికి ఇవ్వకుండా మరో చోటకు వెళ్లమనడం పరిశ్రమలను తరిమేసే కుట్రనేనని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో తమ ప్రభుత్వం హయాంలో రాయపట్నం పోర్టుకు సంబంధించి ఎవరికీ ఎలాంటి సిబ్బంది లేకుండా భూసేకరణ చేసి నిర్వాసితులకు న్యాయం చేశాం. పోర్టుకు ఆనుకుని ఇండోసోల్ కంపెనీ అనుబంధ పరిశ్రమ గుడ్లూరు మండలం చేవూరు, రావూరులో భూములు ఇచ్చేందుకు రైతులను ఒప్పించాం. ఇందుకోసం ఇండోసోల్ కంపెనీతో సుమారు ఐదు వందల కోట్లు రైతులకు పరిహారంగా ఇప్పించాం. ఆ భూముల్లో ఆ కంపెనీ ఏర్పాటవుతున్న దశలో కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తోంది. వారి డబ్బుతో వారికి కేటాయించిన భూములను వారికి ఇవ్వకుండా కరేడుకు వెళ్లిపోమంది. కరేడులో సారవంతమైన ఏటా రెండు పంటలు పండే భూములు ఇవ్వాలని రైతులపై ఒత్తిడి తెస్తోంది. వారికి వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుంది, ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తుంది అని బాధిత రైతులకు వైఎస్ జగన్ భరోసా ఇచ్చారు. జగన్ హామీతో రైతులు హర్షం వ్యక్తం చేస్తూ ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ను ఎమ్మెల్సీ తుమాటి మాధవరావు, వైఎస్ఆర్సీపీ కందుకూరు సమన్వయకర్త బుర్రా మధుసూదన్ యాదవ్లు కలిశారు. అనంతరం వారంతా కేంద్ర కార్యాలయం మీడియా పాయింట్లో మాట్లాడుతూ ఆ వివరాలు ఇలా ఉన్నాయి. మేమంతా జగన్ను కలిసి సమస్యను వివరించాం. జగన్ మాకు అభయం ఇచ్చారు. భవిష్యత్తులో తన అవసరం ఎప్పుడు ఉంటే అప్పుడు రైతుల తరపున వచ్చి పోరాడతానని జగన్ భరోసా ఇచ్చారని, పచ్చని పంటలు పండే భూములను మేం వదులుకోం, ప్రభుత్వం మా నుంచి ఇంచు భూమి కూడా తీసుకోలేదని మిరియం శ్రీనివాసులు, రైతు, కరేడు గ్రామం తెలిపారు. కరేడు రైతుల సమస్యలన్నీ వైఎస్ జగన్కు వివరించాం. మాకు ఇష్టం లేకుండా మా భూములను తీసుకోవడం దుర్మార్గం. బాగా పంటలు పండే భూములను ఇవ్వాలని బలవంతం చేయటం తగదు. జగన్ సార్ మాకు అండగా ఉంటామన్నారు. మా రైతుల తరపున జగన్కు ప్రత్యేక ధన్యవాదాలని కరేడు గ్రామ రైతు శ్రీనివాసమూర్తి చెప్పారు. మరోవైపు సంపద సృష్టించకపోగా ఏడాది పాలనలోనే రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టడంలో సీఎం చంద్రబాబు నాయుడు విజయం సాధించారు. బడ్జెట్ బయట, బడ్జెట్ లోపల ఏడాపెడా అప్పుల మీద అప్పులు చేస్తున్నారు. గతంలో ఏ ప్రభుత్వాలు కూడా ఏడాదిలోనే ఇంత భారీగా అప్పులు చేయలేదు. ఈ విషయంలో కూటమి ప్రభుత్వం రికార్డు సృష్టించింది. తాజాగా మంగళవారం మూడు వేల ఆరు వందల కోట్లు అప్పు చేయడం ద్వారా చంద్రబాబు ప్రభుత్వం బడ్జెట్ లోపల, బడ్జెట్ బయట చేసిన చేయాలని నిర్ణయించిన అప్పులు ఏకంగా లక్షా ఎనభై ఆరు వేల నూట పన్నెండు కోట్లకు చేరాయి.
ఏడాదిలోనే ఇంత పెద్ద ఎత్తున అప్పులు చేయడం ద్వారా రాష్ట్ర ప్రజలపై అప్పుల భారం మోపారు తప్ప సూపర్ సిక్స్ హామీల అమలు ద్వారా ప్రజలకు ఇచ్చింది ఏమీ లేదు. మంగళవారం ప్రభుత్వ సెక్యూరిటీలను వేలం వేయడం ద్వారా ఆర్బీఐ రాష్ట్ర ప్రభుత్వానికి ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం వడ్డీకి మూడు వేల ఆరు వందల కోట్ల రుణం సమీకరించింది. ఈ అప్పుతో బడ్జెట్ అప్పుటే ఏకంగా లక్ష ఇరవై మూడు వేల ఏడు వందల రెండు కోట్లకు చేరాయి. బడ్జెట్ బయట వివిధ కార్పొరేషన్ల పేరుతో ప్రభుత్వ గ్యారంటీతో మరో ముప్పై ఒక్క వేల నాలుగు వందల పది కోట్లు అప్పు చేస్తోంది. ఇందులో ఇప్పటికే చాలా వరకు అప్పులు చేయగా ఇటీవల కేబినెట్ సమావేశంలో రెండు వేల పదమూడు కంపెనీల చట్టం కింద Andhra Pradesh Jal Jeevan water supply corporation ఏర్పాటు చేసి దాని ద్వారా మరో పదివేల కోట్లు అప్పు చేయడానికి నిర్ణయం తీసుకుంది. అలాగే A P aviation development corporation limited ద్వారా మరో వెయ్యి కోట్లు అప్పు చేయడానికి ఇటీవల కేబినెట్లో నిర్ణయం తీసుకుని జీవో కూడా జారీ చేశారు. రాజధాని అమరావతి పేరుతో చంద్రబాబు ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు, జర్మనీ సంస్థ హడ్కో నుంచి ఏకంగా ముప్పై వేల కోట్లు అప్పు చేస్తోంది. రాజధాని అప్పులకు చంద్రబాబు ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇంత పెద్ద మొత్తంలో అప్పులు చేసినా సూపర్ సిక్స్లో ప్రధాన హామీలు అమలు చేయకుండా సీఎం చంద్రబాబు ఏడాది పాలన పూర్తి చేశారు. సంపద సృష్టించడం దేవుడెరుగు. ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలతో పాటు ఇతర హామీలను అమలు చేయకుండా అదనంగా ప్రజలపై అప్పుల భారం మోపుతున్నారు. ఏడాది పాలనలో ఏమైనా చంద్రబాబు ప్రభుత్వం చేసింది ఏంటంటే భారీగా అప్పులు చేయడం తప్ప ఏమీ చేయలేదని స్పష్టమవుతోంది. ఈ ఏపీఎండీకి చెందిన నాలుగు వందల ముప్పై ఆరు మైనర్ లీజుల విలువ లక్షా తొంభై ఒక్క వేల కోట్లుగా చూపించి తద్వారా ప్రైవేటు బాండ్లు జారీ చేయడం ద్వారా తొమ్మిది వేల కోట్లు అప్పు చేసింది. ఇందుకోసం బాబు సర్కార్ ప్రైవేటు వ్యక్తులకు ఖజానాను తాకట్టు పెట్టి పెట్టింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పదిహేనవ ఆర్థిక సంఘం ఎఫ్ఆర్బిఎం నిబంధనలకు లోబడే అప్పులు చేసినప్పటికీ ఎల్లో మీడియాతో పాటు చంద్రబాబు బృందం ఎక్కువ అప్పులు చేస్తున్నారంటూ గగ్గోలు పెట్టారు. ఇప్పుడు బడ్జెట్ లోపల బడ్జెట్ బయట చంద్రబాబు భారీగా అప్పులు చేస్తున్నా ఎల్లో మీడియా ప్రజలకు వాస్తవాలు తెలియజేయడం లేదు. మంగళవారం అప్పులు చేయడమే లక్ష్యంగా బాబు పాలన సాగుతోంది.